ఓం నమ శివాయ. mahaswami వారి పదమూడు కాసుల బంగారం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. చక్కని స్టోరీ, నిజంగా జరిగిన స్టోరీ. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక ఈ వీడియోలోకి వెళ్దామా మరి? పదమూడు కాసుల బంగారం గురించి. పరమాచార్య mahaswami వారు కంచి పొలిమేరల్లో ఉన్న శివస్థానం వద్ద మకాం చేస్తూ ఉన్నప్పుడు తమిళ దేశం నుంచి ఒక పేద బ్రాహ్మణుడు స్వామిని సందర్శించాడు. తన కుమార్తె వివాహం తలపెట్టుకున్నానని, అయితే వరుడు తరపువారు వరకట్నం కింద పదమూడు కాసుల బంగారం అడుగుతున్నారని, ఆ కట్నం ఇచ్చుకునే శక్తి తనకు లేదని, ఏదైనా దారి చూపిస్తారనే ఆశతో అక్కడికి వచ్చానని దీనంగా విన్నవించుకున్నాడు. స్వామి, వేరే దిక్కు లేక మీ వద్దకు వచ్చాను. మీరు అనుగ్రహిస్తే తప్ప నా కుమార్తెకు మెల్లో మూడు ముళ్ళు పడే అవకాశం లేదు అని కంటనీరు పెట్టుకుంటూ చేతులు కట్టుకొని నిలబడ్డాడు. స్వామివారు, నేను సన్యాసిని, నీకివ్వడానికి నా వద్ద బంగారం ఎక్కడ ఉంటుంది? నా ఎదుట విలపిస్తే ఏం లాభం? ఊళ్ళోకి పోయి కామాక్షి అమ్మ దగ్గర కూర్చొని నీ గోడు చెప్పుకో. నీ ఘోష విని ఆమె ఏదైనా కటాక్షించవచ్చు అని అన్నారు. సరే, అట్లాగే చేస్తాను అంటూ ఆ బ్రాహ్మణుడు అంగోస్త్రం నడుముకు బిగించుకొని కామాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆ దేవి ఎదురుగా కూర్చొని ఆమెను ప్రార్థించాడు. కొంతసేపు అయింది. ఉత్తర దేశం నుండి ఎవరో ఒక షావుకారు స్వామివారిని దర్శించడానికి శివస్థానం వచ్చాడు. స్వామికి నమస్కరించాడు. స్వామివారు కుశల ప్రశ్నలు వేశారు. స్వామివారి వద్ద సెలవు పుచ్చుకొని వెళ్ళబోయే ముందు ఆ షావుకారు జేబులో నుంచి ఒక పొట్లం తీసి శిష్యుడి చేత ఒక పళ్ళెం తెప్పించి ఆ పొట్లం ఆ పళ్ళెంలో పెట్టి స్వామికి సమర్పించాడు. స్వామివారు, ఏమిటా పొట్లం అని అడిగారు. అందులో కాస్త బంగారం ఉంది, దానిని తమకు సమర్పించుకుంటున్నాను అన్నాడు షావుకారు. సన్యాసిని, నాకెందుకు ఆ బంగారం, నన్నేమి చేసుకోమంటావు? స్వామి, మీకు సమర్పించాలని నాకెందుకో అనిపించింది. దానిని మీ చిత్తం వచ్చినట్టు వినియోగించండి. మీరు ఏమి చేసినా నాకు సమ్మతమే.
సరే, పరమేశ్వరి నిన్ను రక్షిస్తుంది, సుఖంగా వెళ్ళిరా అని దీవించి పంపారు. షావుకారు బయలుదేరి వెళ్ళిన కాసేపటికి కుమార్తె పెళ్లి నిమిత్తం వచ్చిన బ్రాహ్మణుడు అమ్మవారి గుడి నుండి తిరిగి వచ్చాడు. స్వామి, తాము సెలవిచ్చినట్టు అమ్మ దగ్గరకు వెళ్ళి నా కథంతా వెళ్ళబోసుకున్నాను. ఎట్లాగైనా ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కించాలి అంటూ స్వామి ముందు కూలబడ్డాడు. పక్కన బల్లపైన ఉన్న పళ్ళెం చూపించి స్వామివారు ఇలా అన్నారు. ఆ పళ్ళెంలో ఒక పొట్లం ఉంది. ఆ పొట్లంలో ఏమున్నదో దాన్ని విప్పి చూడు అని అన్నాడు. వణుకుతున్న చేతులతో బ్రాహ్మణుడు ఆ పొట్లాన్ని విప్పి చూశాడు. ఏమున్నది ఆ పొట్లంలో అని అడిగారు. ఆ బ్రాహ్మణుడు భయంతో సంభ్రమంతో బంగారు కాసులున్నవి స్వామి అని అన్నాడు. ఎన్ని ఉన్నవి లెక్కబెట్టు అని అన్నాడు స్వామివారు. అతను లెక్కవేసి పదమూడు కాసులు అని తడబడుతూ సమాధానం చెప్పాడు. నీవెన్ని కాసులు కావాలన్నావు? పదమూడే స్వామి. సరే సరే, అవి తీసుకువెళ్ళి నీ కుమార్తె వివాహం చేసుకో అని చెప్పాడు స్వామివారు. ఆ బ్రాహ్మణుడు ఆనంద బాష్పాలతో అనుగ్రహం స్వామి, పరమానుగ్రహం అంటూ స్వామి పాదాలకు సాగిలపడ్డాడు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణిం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్మహం. ఓం నమః శివాయ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.